చంద్రబాబు నాయుడు దావస్ పర్యటన విజయవంతమైంది అదేవిధంగా గతంలో లోకేష్ బాబు పాదయాత్రలు ఏమైతే చెప్పాడో ఇరవై వేల ఉద్యోగాలు అని చెప్పారు కూడా చెప్పడం జరిగింది ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు అదేవిధంగా ఐదు లక్షలు పెట్టి ఐదు లక్షల కోట్లు పెట్టుబడి ఈ రాష్ట్రానికి కూడా వస్తూ ఉంది గతలు ఏమైందని చెప్పారో పుచ్చా తప్పకుండా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు విలీనం అయిపోయింది ఎక్కడా కూడా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలా లేవు ఏడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి ఇప్పుడే అన్ని రకాలుగా మనం ఏమేం చేయాలని ప్రణాళిక తయారు చేసుకొని ఖచ్చితంగా చేసే విధంగా పయనిస్తూ ఉంది ఇక్కడ మనం కూడా పరిశ్రమలు చేసి చెప్పుకున్నాం మన దగ్గరలోనే మన్నవరం ప్రాంతాల్లో బిహెచ్ఎల్ పక్కనే హెలిపాడ్స్ తయారు చేసే పరిశ్రమ కూడా ఉంది కానీ పేరు చిత్తూరు జిల్లా అయినా మనం వెంగడిగిరిలో నేరు దగ్గరగా ఉంది కాబట్టి మన వెంగడిగిరి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పిన కూడా తెలియజేస్తూ ఉన్నాం ఇంకా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం మన దగ్గర కూడా పద్నాలుగు వందల ఎకరాలు భూమి ఉందని కూడా ముఖ్యమంత్రి ఇచ్చున్నాం అయితే అందులో ఫారెస్ట్ ఉంది పదకొండు వందల ఎకరాల ఫారెస్ట్ ఉంది మూడు వందల ఎకరాలు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉండేదానిదైనా కానీ ఎలా పెట్టాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం ఇంకనే రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం గత ప్రభుత్వాలు ప్రయత్నాలే చేయలే అసలు వాళ్ళ పాటికి వాళ్ళు ఉండి ఏమేమి దోచుకుందాం దాచుకుందాం అని కానీ ఎక్కడా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్రాన్ని పట్టించుకున్నటువంటి దాఖలా అయితే ఏమీ లేవని చెప్పినప్పుడు తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఆ ఐదు సంవత్సరాలు ఏమి వల్ల అవన్నీ కూడా మనం ప్రభుత్వమే కవర్ చేసుకుంటూ మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తూ చెప్పడం తెలియజేస్తా ఉన్నాం కంపెనీలు ఎంతెంత పెట్టుబడులు కూడా పేపర్ రూప కూడా మేము ఇస్తా ఉన్నాం ఇవన్నీ కూడా తీసుకొని డీటెయిల్గా అంది నలభై కంపెనీలు ఇవన్నీ కూడా పెట్టుబడులు చే కంపెనీలే అది ఏమీ కంపెనీ వాళ్ళకి ఇది చెంపబెట్టుగా మనం ఇస్తాము ఏ కంపెనీ ఎంత పెడుతుంది నీటిలో కూడిస్తున్నావు కొంత మాటలు చెప్పేదే కాదు మీకు పేపర్ పెనుగొడిస్తున్నాను నాలుగు స్టేట్లు పోటీ పడుతున్నాయి దాన్ని ఆ హెలికాప్టర్ కంపెనీ గురించి మనకు బిహెచ్ఎల్ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఆయన దాని మీద ప్రయత్నం చేసి అది కాకుండా ఐఐటి ఇస్రో అందుబాటులో పక్కనే ఉన్నాయి స్టూడెంట్స్కి ఉపయోగం ఉంటుంది ఆ ఉద్దేశంతోనే సార్ ఏంటంటే ఇక్కడ ఉండే మన మినిస్టర్తో ఇప్పుడు మనకు ఇన్ఛార్జ్ మంత్రితో మాట్లాడి ఆయన ద్వారా నేరుగా ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారికి పోయి భేన ప్రసంగిస్తారు దాని అంతా కూడా ఈ చుట్టుపక్కల ఉండే ఏరియా కూడా డెవలప్మెంట్ అది అది ఆగిపోయింది రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఆ తర్వాత తిరిగి మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి దాహోస్ భోజనారు కాబట్టి దాని మీద పూర్తి స్థాయి ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టున్నారు మనకు కూడా ఈ యువతకి ఎందుకంటే ఆయన చెప్పిన దానికి బాబా ఇక్కడ ఎమ్మెల్యే గారు కుమార్ లక్ష్మీ సాయి ప్రసన్న గారు యువతకి నేను ఎక్కడ స్ఫూర్తిస్తానని స్థానని చెప్పిన దానికి గాను ఆయన ఆ ప్రయత్నం మీద ఉన్నాడు దాదాపు ఇక్కడ కూడా ఐదు వేల నుంచి పదివేల మందికి చిన్న స్థాయి పరిశ్రమలు ఉద్యోగాలు వచ్చేదానికి ప్రయత్నించారు